బీజేపీలో ఉండి మండల్ ప్రెసిడెంట్గా పనిచేయడం జరిగింది. అప్పుడు పటాన్చెరు, అమీన్పూరు రెండు కలిపి ఒకే మండల్గా ఉండే. తర్వాత విడిపోయినాక కూడా మళ్ళీ మండల్ ప్రెసిడెంట్ చేయడం జరిగింది.
సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం పట్టణంలోని నూతనంగా ఏర్పాటు చేసిన సిఎంఆర్ షాపింగ్ మాల్ ను రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనర్సింహ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు.
ఇప్పుడు కూడా మండల్ ప్రెసిడెంట్గా మరి అదే అంటున్నారు, నన్ను ఏం మండలికి పరిమితం చేసి.
బీహెచ్ఈఎల్ సర్కిల్లోని ఏర్పాటు చేసిన ముప్పై ఒకటవ బ్రాంచ్ సిఎంఆర్ షాపింగ్ మాల్ ను మంత్రి దామోదర రాజనర్సింహ ప్రారంభించగా సినీ హీరో రామ్ పోతినేని, సినీ రచయిత తనికెళ్ల భరణి జ్యోతి ప్రజ్వలన చేశారు. అన్ని వర్గాల
అనేటప్పటికీ క్లాత్లో కానీ ఫ్యాషన్ అన్ని రకాల రెడీమేడ్స్, అన్ని రకాల వస్త్రాలు అతి తక్కువ ధరలోనే డైరెక్ట్ మిల్లు రేటుకే మేము అందించడం జరుగుతుంది. దానికి మన telugu రాష్ట్రాల జనాల అందరికీ మేము ఫస్ట్ నుండి పరిచయం. దాంతోపాటు ఎప్పుడు క్వాలిటీ, రేటు మా దగ్గర మంచి రీజనబుల్ సర్వీసు ఉంటాయి. దాన్ని ఎప్పుడు మేము కంటిన్యూగా మేము ఇస్తామని చెప్పి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం.
ఎన్ని ఫ్లోర్లు సార్ ఇది?
ఇది నాలుగు ఫ్లోర్లు అండి, thirty thousand S F T, wedding A to Z అన్ని ఆఫర్స్ అన్నీ ప ఉన్నాయి.
ఆఫర్స్ ఏమైనా ఉన్నాయా? స్టార్టింగ్ ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయి సార్?
వన్ నైంటీ నుండి శారీస్ కానీ ఏ టు జెడ్ అన్ని రకాలు ఉన్నాయి. మీకు తొంభై తొమ్మిది రూపాయలు స్టార్ట్ చేసి మా ఫిఫ్టీ సిక్స్టీ థౌసండ్ దాకా అన్ని రకాల వస్త్రాలు, అలాగే రెడీమేడ్లో కూడా అన్ని రకాల ఆఫర్లు, అలాగే మార్కెట్ కన్నా ఫ్యాషన్ అంటే డిఫరెన్స్గా మా ఫ్యాషన్ కోరుకునే ప్రజలకి అత్యంత నూతనంగా వెరైటీగా మేము వస్త్రాలు అన్నీ అందిస్తామని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం.
మీ దగ్గర టెక్స్టైల్స్ ఉన్నాయి?
అన్నీ అన్నీ ఉన్నాయి, ఏ టు జెడ్.
చెప్పండి సార్ ఒకసారి ఏమేమి అసలు మన దగ్గర ప్రోడక్ట్స్ ఏమేమి ఉన్నాయి అవన్నీ చెప్పండి.
మా దగ్గర పట్టు చీరలు, అలాగే జనరల్ శారీసు, అలాగే readymades, churidars, A to Z. ఏంటంటే men's wear, kids wear, fashion మా దగ్గర జనరల్గా మా దగ్గర ఏ టు జెడ్ సొంత మగ్గాలతో శారీస్ తయారు తయారవుతాయి. అలాగే ఇండస్ట్రీ ఫ్యాక్టరీలోని డైరెక్ట్గా సూరత్లో డైరెక్ట్గా మేము వీవింగ్ ఇచ్చి డిజైన్స్ ఇచ్చి చేస్తున్నాం. అలాగే రెడీమేడ్ పిల్లలే కూడా మేము సపరేట్గా ఢిల్లీ, బొంబాయి, కలకటాలోని మన సపరేట్ మాకు కొన్ని డిజైన్స్, అలాగే కొన్ని ఇండస్ట్రీస్తో మాకు టైఅప్ ఉండడం జరిగింది. అలాగే మెన్స్ వేర్ కూడా అన్ని అన్ని ఇండస్ట్రీస్ వాళ్ళతో కూడా మనకు డైరెక్ట్ అప్రోచ్ ఉన్నది కాబట్టి మా గత నలభై సంవత్సరాలు పెట్టి ఇదే ఫీల్డ్లో మేము కంటిన్యూగా ఉంటున్నాం.
సార్ ఎందుకు దోస్తారు? నేనేం జరగట్లేదు కదా. అరే ఆగండి, తీసుకుంటున్నాం కదా విజువల్. దొబ్బకి ఎందుకు దొబ్బుతారు సార్? కొద్దిగా.
ఇంక వదిలేయండి అమ్మాయి చెయ్యి. ఆహా, వదిలేసారా?
ఒక్క నిమిషం, మళ్ళీ ఏమైనా రాసుకుంటారు. సెల్లే పిలిచేసాను ఆయన, నీకు దండం పెడతా. మీరు.
ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. బీహెచ్ఈఎల్ సర్కిల్లోని ఏర్పాటు చేసిన ముప్పై ఒకటవ బ్రాంచ్ సిఎంఆర్ షాపింగ్ మాల్ ను మంత్రి దామోదర రాజనర్సింహ ప్రారంభించగా సినీ హీరో రామ్ పోతినేని, సినీ రచయిత తనికెళ్ల భరణి జ్యోతి ప్రజ్వలన చేశారు. అన్ని వర్గాల ప్రజలకు సరసమైన ధరలకే సిఎంఆర్ షాపింగ్ మాల్లో అన్ని రకాల బట్టలు అందుబాటులో ఉండేలా చూడాలన్నారు. ముప్పై ఒకటవ బ్రాంచ్ను ఓపెన్ చేసినందుకు సిఎంఆర్ నిర్వాహకులు బాలాజీ రమణను మంత్రి అభినందించారు. సినీ హీరో రామ్ పోతినేని, ప్రముఖ నటుడు తనికెళ్ల భరణి షాపింగ్ మాల్లో కాసేపు సందడి చేశారు. పటాన్చెరు నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జి కాటా శ్రీనివాస్ గౌడ్, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి జైపాల్ తదితరులు ఈ కార్యక్రమంలో ఉన్నారు.
Super. Thank you.
The beautiful showroom opening కి ఎనర్జెటిక్ స్టార్ రామ్ ఇప్పుడే రావడం జరిగింది. మీ అందరూ ఒకసారి వాయిస్ మన హ్యాపీ మూమెంట్ ని షేర్ చేసుకుంటే. So thank you so much, Ram.